Super star Mahesh Babu latest movie Guntur Kaaram ప్రస్తుతం వేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. ఈ మూవీలో శ్రీలీల, మీనాక్షి చౌదరిలు హీరోయిన్స్గా నటిస్తుండగా కీలక పాత్రలో రమ్యకృష్ణ, ప్రకాష్ రాజ్, జగపతి బాబు, రఘుబాబు, సునీల్, బ్రహ్మానందం కీలక పాత్రలో నటిస్తున్నారు. ఈ మూవీపై సూపర్ స్టార్ Mahesh Babu ఫ్యాన్స్తో పాటు ఆడియన్స్ అందరిలో కూడా మొదటి నుండి మంచి అంచనాలు ఉన్నాయి. ఇక ఈ మూవీ నుండి ఇప్పటికే రిలీజ్ అయిన ఫస్ట్ లుక్ గ్లింప్స్, రెండు సాంగ్స్, లేటెస్ట్ పోస్టర్స్ అందరినీ ఆకట్టుకొని ఉన్న అంచనాలు మరింతగా పెంచేశాయి. జనవరి 12న థియేటర్లో ఆడియన్స్ ముందుకు రానున్న ఈ మూవీ యొక్క ఓటీటీ రైట్స్ ప్రముఖ ఓటీటీ మాధ్యమం నెట్ఫ్లిక్స్ వారు ఈ భారీ ధరకు సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. విషయం ఏమిటంటే గుంటూరు కారం మూవీ ఓటీటీలో అందుబాటులోకి వచ్చేది థియేటికల్ రిలీజ్ అయిన 60 రోజుల అనంతరమే అని, ఆ విధముగా నెట్ఫ్లిక్స్ వారు ఒప్పందం చేసుకున్నారని అంటున్నారు. మరి అందరిలో మంచి హైప్ ఏర్పరిచిన గుంటూరు కారం మూవీ ఎంతమేర విజయం అందుకుంటుందో చూడాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.